Welcome back to our channel. నా పేరు రాణి. మా జీవితాలతో చెలగాటం, వాయిదాపై వంచన, బాబు సర్కార్ నిర్లక్ష్యం క్షోభను మిగిల్చింది. గ్రూప్ టూ అభ్యర్థుల భావోద్వేగం, తీవ్ర గందరగోళం మధ్య గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష. ఈ ప్రభుత్వాన్ని నమ్మి మోసపోయామని అభ్యర్థుల ఆగ్రహం. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లే గందరగోళం సృష్టించారు. పరీక్ష వాయిదా పడుతుందంటూ మూడు రోజులుగా డ్రామా. అసలు ఏం జరుగుతుంది మెయిన్స్ ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ గురించి? ఏపీపీఎస్సి అధికారులేమో వాయిదా చేయమంటారు. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరైతే లోకేష్ గారు మీరు పోస్ట్ పోన్ చేయాలి అనేసి చెప్పారు, పోస్ట్ పోన్ అవుతది అని కూడా చెప్పారు. ఆ ఉద్దేశంలో విద్యార్థులు, క్యాండిడేట్స్, అభ్యర్థులు ఎవరైతే ఎగ్జామ్ కి పార్టిసిపేట్ చేస్తారో, చేయాలి అని అనుకున్నారో వాళ్ళందరికీ సడన్ గా ఎగ్జామ్ ఉంది అని అనేసరికి వాళ్ళు ఎలా ఎలా రాస్తారండి ఎగ్జామ్స్? ఎలా రాయగలరు ఎగ్జామ్స్? అసలు ఏమైనా మైండ్ లో ఉంటుందా వాళ్ళకి రాయడానికి? మీ పాటికి మీరు ఒకసారి ఎగ్జామ్ ఉంటుంది అంటారు, ఆపేయడం లేదు, వాయిదా లేదు అంటారు. ఒకసారి ఏమో వాయిదా వేస్తాం మేము, ఒక రెండు మూడు నెలలు వాయిదా వేస్తాము అనేసి చెప్తారు. రెండు మూడు నెలలు వాయిదా వేస్తే ఏమవుతుందండి? ఏం నష్టం ప్రభుత్వానికి? ఇందుకోసమైనా కూటమి ప్రభుత్వాన్ని ఈ అధికారు ఈ అభ్యర్థులు ఎంచుకుంది? జగన్ సరిగ్గా పరిపాలించలేదు అనేసి మిమ్మల్ని ఎంచుకున్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోసం నాటకం ఆడారు మీరు. ఎమ్మెల్సీ ఎన్నికలు ఎవరు వేయాలి? ఈ స్టూడెంట్సే కదా వేయాల్సింది, ఈ గ్రాడ్యుయేట్సే కదా వేయాల్సింది. ఈ ఎన్నికల కోసం మీకు నాటకం ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది? మా భావోద్వేగాలతో ఆడుకున్నారు, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ తో, వాళ్ళ వాళ్ళ ఎడ్యుకేషన్ తో మీరు ఆడుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలా ఎగ్జామ్ ఏం రాసారో ఏమో అసలు. రెండు స్కెడ్యూల్స్, మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, రెండు స్కెడ్యూల్స్ లో హాల్ టికెట్స్ సడన్ గా వచ్చిపోయినాయి. నిన్న ఎగ్జామ్ ఏం రాసుంటారు అసలు? వాళ్ళు పాస్ అవుతారో ఫెయిల్ అవుతారో అసలు. ఏపీపీఎస్సి ఎగ్జామ్ అనేది one of the toughest exam. ఆ ఎగ్జామ్ ని మీరు ఇంత తేలిగ్గా, ఇంత ఈజీగా రేపే ఎగ్జామ్ అని చెప్పేస్తే వాళ్ళు ఏం రాస్తారు? ఇంత టెన్షన్ ఎప్పుడు పడలేదంటున్నారు వాళ్ళు. మేము ఎప్పుడు ఇంత టెన్షన్ లో ఎగ్జామ్స్ ఎవరు కూడా అసలు ఏపీపీఎస్సి ఎగ్జామ్ అంటేనే ఒక పెద్ద టెన్షన్. మేం మేం సరిగ్గా స్కోర్ చేస్తామా లేదా అనేది ఒక టెన్షన్. అలాంటిది మీరు ఇది వస్తుందా, పెడతామా పెట్టామా అనే ఒక డైలమాలో పిల్లల్ని ఉంచేసి, అభ్యర్థులని ఉంచేసి సడన్ గా మీకు హాల్ టికెట్ ఇచ్చేసి మీకు ఎగ్జామ్ ఉంది రేపు అంటే ఎక్కడ పోయి రాస్తారు, ఏం రాస్తారు వాళ్ళు? ఆ టెన్షన్ లో అసలు వాళ్ళకి ఏం ఏం గుర్తుంటుంది? అసలు ఏ సిలబస్ వస్తుందని వాళ్ళకి గుర్తుంటుంది?
బాగా ప్రిపేర్ అయినా పరీక్ష సరిగ్గా రాయలేకపోయాం. పరీక్ష వాయిదా వేస్తే ప్రభుత్వానికి ఏం నష్టం వస్తుంది? వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారు, కానీ వాళ్ళు సరిగ్గా రాయలేకపోయారు. లాస్ట్ కి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అందరూ మైక్లు పట్టుకొని వచ్చి వాళ్ళ ముందు అడిగితే మేము ఏం రాసామో మాకే గుర్తులేదంటున్నారు. నిజంగా అది నిజమే, వాళ్ళకే వాళ్ళకే అర్థం కావట్లేదు వాళ్ళు ఏం రాసుంటారో. పరీక్ష వాయిదా వేస్తుంటే ఏమవుతుండే, ఏం నష్టం వస్తుండే గవర్నమెంట్ కి? ఇప్పుడు లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్, ఆయనేమో మంచిగా హామీ ఇచ్చేశాడు, అసలు మీకు వాయిదా ఉంటుంది ఎగ్జామ్ కి అనేసి. సడన్ గా ఈ ఏపీపీఎస్సి అధికారులేమో ఎగ్జామ్ అనేసి అనౌన్స్ చేసేసారు. ఆయన మాత్రం ఎక్కడో కూర్చొని, ఈ మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏమో ఇక్కడ కాదు ఎక్కడో కూర్చొని ఏదో మ్యాచ్ చూస్తున్నారు. ఇంత మానసిక క్షోభకు గురి చేసిన ఈ సర్కార్ను వదిలి వదిలిపెట్టమంటున్నారు. బాబు సర్కార్ తీరుపై గ్రూప్ టూ అభ్యర్థుల ఆగ్రహం. లక్షలాది మంది గ్రాడ్యుయేట్లోనూ తీవ్ర అసహనం. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సత్తా చూపిస్తామని స్పష్టీకరణ. సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు పెట్టండి, వీళ్ళే కదా వేయాలి ఓట్స్. ఏ ఓట్స్ వేస్తారో, ఎలా ఎవరిని గెలిపిస్తారో ఇప్పుడు వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది. వీళ్ళే చూపిస్తారంట సత్తా. మరి దానికి మీరు రెడీగా ఉండండి. ఒక్కొక్కరిది ఒక్కొక్కరి ఆవేదన ఇక్కడ చూసుకున్నట్లయితే మమ్మల్ని మోసం చేశారు, గ్రూప్ టూ పరీక్ష వాయిదా పడుతుందంటూ మమ్మల్ని మోసం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికలు ఓడిపోతామనే వార్తలు రావడంతో మేలుకున్నట్లు కలరింగ్ ఇచ్చారు. అభ్యర్థుల సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి లోకేష్, సీఎం చంద్రబాబు ప్రకటనలు చేశారు. రాజకీయ లబ్ధి కోసమే సీఎం చంద్రబాబు, లోకేష్ లు డబుల్ గేమ్ ఆడారు. ఇక్కడ క్లియర్ గా తెలిసిపోతుంది. అసలు చెప్పాలంటే వీళ్ళిద్దరి మధ్య ఒక కోఆర్డినేషన్ లేదు. ఎవరిద్దరి మధ్య? ఏపీపీఎస్సి అధికారుల మధ్య, ఇంకా మన గవర్నమెంట్ మధ్య, నో కూటమి గవర్నమెంట్ ఏదైతే లోకేష్ లోకేష్ గారు ఉన్నారో వీళ్ళిద్దరి మధ్య ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్, ప్రాపర్ కోఆర్డినేషన్ లేదు. ఎప్పుడు ఎలా ఈ A P P S C exams, group two exams ఎలా పెట్టాలి అనేది వాళ్ళిద్దరి మధ్య ఒక ఒక కోఆర్డినేషన్ సఖ్యత లేకపోతే మరి మనకి రాబోయే కాలంలో మనం చూసుకున్నట్లయితే మన you know situation ఎంత దారుణంగా ఉండబోతుందో మనం ఊహించగలుగుతాం. ఇప్పుడు భావోద్వేగాలతో ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఒక్కొక్కరిని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మనకి ఆన్సర్ ఇస్తున్నారు. చూడండి, పెళ్లి కూతురు పెళ్లి కూతురు కూడా వచ్చి రాసిందండి ఎగ్జామ్. ఆమెకే తెలియదు ఎగ్జామ్ ఉంది రేపు అనేసి. పెళ్లిలో ఉన్న ఆమె వచ్చి రాసిందంట ఎగ్జామ్. ఎంత చెప్పుకోవడానికి చాలా ఆ రావటం లేదు మాటలు.
ఎంత టెన్షన్ ఎప్పుడు పడలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు మనకి ఇక్కడ ఫలితం అనుభవిస్తారు. మీ కూటమి గవర్నమెంట్ ని మన ఓట్ చేసినందుకు, గెలిపించినందుకు మీరు ఖచ్చితంగా ఫలితం అనుభవిస్తారని అందరూ అభ్యర్థులు ఎవరైతే రాసారో ఎగ్జామ్, అసలు వాళ్ళు ఏం రాసారో ఎలా రాసారో కూడా వాళ్ళ మైండ్ సెట్ కి అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు అసలు ఏం ప్రిపేర్ కాలేదు. ఇప్పుడు ఉండదు అనుకున్న ఎగ్జామ్ సడన్ గా వచ్చి పెడితే అసలు వాళ్ళు ఏం రాస్తారు? ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టేట్మెంట్ ఇక్కడ. ప్రభుత్వం తీరు దారుణం అంటున్నారు ఇక్కడ. తప్పులు ఎందుకు సరిదిద్దుకోలేదు? ప్రభుత్వాన్ని చిత్తశుద్ధి లేదు. ప్రభుత్వం ఏపీపీఎస్సి కలిసి ఆడిన డ్రామా. రియల్లీ ప్రభుత్వం ఏపీపీఎస్సి ఆడిన డ్రామా ఇది. వాళ్ళిద్దరి మధ్య ఒక కోఆర్డినేషన్ లేదు. అందుకోసమే ఇలా all of a sudden exam చేశారు, ఆల్ ఆఫ్ ఎ సడన్ పరీక్షను పెట్టారు ఇక్కడ. నిరుద్యోగులతో రాజకీయం దుర్మార్గం. రాజకీయాలు చేయాలంటే వేరే వేరే ఆస్పెక్ట్స్ లో చేయండి, వేరే కేటగిరీస్ లో చేయండి. ఈ నిరుద్యోగులు ఏం చేశారండి? ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడి చదువుకొని ఏపీపీఎస్సిలో పాస్ అవ్వాలని వాళ్ళ ఆశ, గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలన్న వాళ్ళ ఆశను మీరు తొక్కేశారు. ఈరోజు నిరుద్యోగులను మోసం చేశారు. చూడండి ఒక్కొక్కరు ఎలా ఎలా ఏడుస్తున్నారో ఇక్కడ. ఒక్క నిమిషం ఒక్క నిమిషం లేట్ అయిందని వాళ్ళని అలౌ చేయలేదంట. సో దీనివల్ల మీకు వచ్చే లాభం ఏంటో తెలియదు, కానీ ఒక రెండు మూడు నెలలు వాయిదా వేసి వేసుంటే వచ్చే నష్టం ఏంటో మేము తెలుసుకోవాలి. ఇప్పటికైనా సరే నిరుద్యోగులతో వాళ్ళ జీవితాలతో ఆటలు ఆడుకోకుండా మీ ప్రభుత్వం సరైన సొల్యూషన్స్ తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాము.